అనఘాలక్ష్మి యొక్క వర్ణనని మనకి అందించారు శంకరభట్టు గారు. అదేంటో పరిశీలిద్దాం. శ్రీపాదుల వారు చేసినటువంటి వైష్ణవ మాయ ఏంటో చూద్దాం. శ్రీ భాస్కర పండితులు రాత్రి సమయంలో తమ యొక్క ఆరాధనా విధానం అంతా పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ చెప్పటం మొదలుపెట్టారు. అయ్యలారా, శ్రీ విద్యోపాసనం అనేది సర్వశ్రేష్టం. వాస్తవానికి శ్రీపాద శ్రీవల్లభుడు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీ స్వరూపులు అని చెప్పగానే శంకరభట్టు ప్రశ్న వేస్తున్నాడు. అయ్యా, శ్రీపాదుల వారు శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వరూపం అని విన్నాను. ఇప్పుడు త్రిమాతలు కూడా వారే అని మీరు అంటున్నారు. వారిని అనఘాలక్ష్మి సమేత అనఘుడు అంటున్నారు. నాకు ఏమి కూడా అర్థం కావటం లేదు, కాస్త వివరంగా సెలవీయండి అని అడిగాడు. అప్పుడు శ్రీపాదుల వారి యొక్క విరాట్ స్వరూపాన్ని వర్ణన చేయటం మొదలు పెడుతున్నాడు భాస్కరాచార్యులు గారు, భాస్కర పండితుడు. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యలారా, పరమాత్ముడు సకల జీవరాశుల్లో జీవరాశుల్లో ఉన్నాడని చెబుతారు. పిపీలికాది బ్రహ్మ పర్యంతం పరమాత్మ వ్యాపించి ఉంటాడని కూడా చెబుతారు. అయితే శ్రీపాద శ్రీవల్లభ అవతారంలో ప్రభువు తాను పిపీలకంగా బ్రహ్మగా ఉన్నాను అని చెప్పారు అన్నాడు. పిపీలికం అంటే చీమ, చీమగాను బ్రహ్మగాను తానే ఉన్నాను అని చెప్పారు. అందువల్ల సమస్త సృష్టిలోనూ వారు సృష్టి రూపంగా నిలబడి ఉన్నారు. సమస్త జీవరాశులలో ఉండేటువంటి చైతన్యంలో వారు తాదాత్మ స్థితిని చెంది ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. ఇదే ఈ అవతారం యొక్క వైశిష్యం. వారు సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవరాశులుగా ఉన్నా కూడా వారి యొక్క స్పర్శ ఏ స్థాయిలో కూడా జీవులకి ఉండదు. అదే వారి యొక్క వైష్ణవ మాయ. సృష్టిలో ఉండేటువంటి మర్యాదలు, పరిమితులు, వాటికి సంబంధించినటువంటి కట్టుబాట్లు మొదలైన వాటిని మన్నించాలి అని స్వామి చెబుతారు.
మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి రూపాలుగా ఉన్నవారు అనడంలో అర్థం ఏంటంటే, ఏ చైతన్య పదార్థం అయితే ఆయా రూపాలుగా వ్యక్తమవుతూ ఉన్నదో ఆ చైతన్య పదార్థమే తాము అని మనం అర్థం చేసుకోవాలి. అభివ్యక్తమైనటువంటి ఆయా పదార్థాలతో వారు నిరంతరము తమ యోగమాయ చేత తాదాత్మ్య స్థితిని కలిగి ఉంటారు. వారు మహాసరస్వతి చైతన్యంతో తాదాత్మ్యంలో ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి చతుర్ముఖ బ్రహ్మస్వరూపంతో కూడా తాదాత్మ్యంలో ఉంటారు. అయితే అటు మహాసర సరస్వతి రూపంలో కానీ ఇటు హిరణ్యగర్భుని రూపంలో కానీ స్పర్శాబంధాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఒకే ఆత్మ నలుగురైదుగురు పురుష రూపంలో కూడా ఆవిర్భవిస్తుందని చెబుతారు. ఆ ఆత్మ యొక్క శక్తి భార్యాస్వరూపంగా నలుగురైదుగురు నలుగురైదుగురు స్త్రీ రూపాలలో కూడా ఆవిర్భవించవచ్చని చెబుతారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఒక కథ ఇట్లాంటిది. ఏ పురుష రూపానికి ఏ స్త్రీ రూపం సగుణ సాకారంలో విధి నిర్దేశితమై ఉంటుందో ఆయా మర్యాదలని ఖచ్చితంగా పాటించాలి అని చెబుతారు. ఇదే విధంగా వారు అనఘాలక్ష్మి సమేత అనఘుడుగా ఉంటారు. అది వారి యొక్క అర్ధనారీశ్వర తత్వం. అయితే శ్రీపాద శ్రీవల్లభ రూపంలో వారు యతీశ్వర రూపంలో ఉన్నారు. సగుణ సాకారంలో ఉన్నటువంటి మర్యాదలని పరిమితులని తూచా తప్పకుండా పాటించాలి అని కూడా స్వామి చెబుతారు. ఇదే ధర్మ సూక్ష్మం. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. దివ్యానుగ్రహాన్ని విశేషంగా వర్ణించడానికి వారు సృష్టి రూపంలో ఉన్నారు. సృష్టిలో తాదాత్మ్య స్థితిలో ఉన్నారు కాబట్టి మానవుల యొక్క వికాసం తొందరగా జరుగుతుందని దాని యొక్క అర్థం. తాము జపధ్యానాల యందు తపస్సులలో కూడా ఉంటారు. ఆ తపో ఫలితాలని వారేమి ఉంచుకోరు. అది సృష్టికంతటి కూడా ధారాదత్తం చేస్తారు. భక్తులని ఆదివ్యాధుల నుండి రక్షించడానికి తమ యొక్క తపో ఫలితాన్ని ధారపోసి కర్మబంధ విముక్తులను చేస్తూ ఉంటారు స్వామి. జగన్మాత యొక్క నాలుగు శక్తులు ఏమిటి అంటే మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, రాజరాజేశ్వరి. ఈ విశ్వంలో దైవాభివ్యక్తి కోసం, విశ్వ పరిపాలన కోసం ఈ నాలుగు రూపాలు ఆవిర్భవించినాయి. అయితే అంబికాదేవికి మూడు స్థాయిలు ఉన్నాయి. ఒకటి అతీతమైన స్థాయి, రెండు విశ్వస్థాయి, మూడు వ్యక్తి స్థాయి. అసలు సృష్టే జరగకముందు పరాశక్తి అతీత స్థాయిలో ఉంటుంది. పరమాత్మలో ఉన్నటువంటి అనంతమైనటువంటి సత్యాలని ఆ తల్లి తనలోకి ఆకర్షించుకొని తన చైతన్యంలో ప్రవేశించినటువంటి తర్వాత ప్రపంచ సృష్టిగా జన్మనిస్తుంది. అంటే సృష్టించడంలోనే ఆమె పని పూర్తవదు. జీవులందరినీ సృష్టించి తనలో వహించి వారిలో ప్రవేశించి వాళ్ళందరినీ బలపరుస్తుంది. ఇది ఆమె యొక్క విశ్వస్థాయి. ఇక అనఘాలక్ష్మి స్వరూపం ఎలా ఉంటుందో చెప్తున్నారు. ఇక వ్యక్తి స్థాయిగా ఆమె మానవ వ్యక్తిత్వానికి దివ్య ప్రకృతికి మధ్య ఒక మధ్యవర్తిగా ఉంటుంది. ఇదే అనఘాలక్ష్మి రూపంగా ఆవిర్భవించడంలో ఉన్నటువంటి రహస్యం. తన యొక్క మూలతత్వం నుండి కొన్ని అంశాలని అమ్మ అవతరింపజేస్తుంది. ఆ అంశాలు నిర్వహించవలసినటువంటి పని పూర్తి అయిపోతే వాటిని తిరిగి తన యొక్క మూలశక్తిలోకి లయం చేసుకుంటుంది. అనఘుని యొక్క సంకల్పం లేకపోతే అనఘాలక్ష్మి ఒక చిన్న పని కూడా చేయదు. తన ప్రభువు యొక్క సంకల్పం ఆ తల్లి నెరవేరుస్తుంది. మరి ధర్మపత్ని అంటే అంతే కదా. శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క రూపంలో తల్లి తండ్రి కూడా తానే కాబట్టి విశేషంగా అనుగ్రహం ఉంటుంది. ఇది కారణం. అర్ధనారీశ్వర స్వరూపంలో ఒక మూర్తిని ఆరాధిస్తే చాలు, విశేషమైన ఫలితం వస్తుంది. అందుకనే శ్రీపాద శ్రీవల్లభ వారి యొక్క ఆరాధన వల్ల అనఘాలక్ష్మికి ముఖ్యంగా మూడు భూమికలు ఉన్నాయి. భూమికలు అంటే పాత్రలు, మూడు పనులు ఉన్నాయని. ఒకటి పరార్థగోళానికి చెందినటువంటి సచ్చిదానంద భూమిక. ఇక్కడ అనంతమైనటువంటి స్థితి, అనంతమైన శక్తి, అనంతమైనటువంటి దివ్యానందంలో నిండినటువంటి లోకాలు ఉంటాయి. ఈ భూమికలో నుండే ఈ జీవులు వర్ణించటానికి వీలు కానంతటి సంపూర్ణతతో ఏ రకమైన మార్పులు లేనటువంటి ఏకత్వంలో జీవిస్తూ ఉంటారు. ఈ సచ్చిదానంద భూమికకి క్రింది స్థాయిలో పరిపూర్ణమైనటువంటి దివ్య చైతన్య సృష్టికి చెందినటువంటి లోకాలుంటాయి. వీటిలో అనఘాలక్ష్మి దివ్య చైతన్య మహాశక్తిగా విరాజిల్లుతూ ఉంటుంది.
ఈ ప్రపంచాన్నే వేదంలో మహాశ్లోకమని వర్ణించారు. ఈ లోకంలోని కర్మలకి వైఫల్యం అనేది ఉండదు. ప్రతి ప్రక్రియలో కూడా ఇచ్ఛా జ్ఞానశక్తులు ప్రయత్నం లేకుండానే పరిపూర్ణతను పొందుతూ ఉంటాయి. అక్కడి అనుభవాలన్నీ కూడా సంపూర్ణమైనటువంటి ఆనంద సముద్రాలు, వెల్లువలు, తరంగాలు. అలాగే అసత్యం, బాధ, దుఃఖం అనేవి కూడా అక్కడ ప్రవేశింపలేవు. ప్రతి రూపం, ప్రతి కదలిక, ప్రతి అనుభవం అన్నీ కూడా ఆనంద పరిపూర్ణంగా ఉంటుంది అక్కడ. దీనికి కిందగా అజ్ఞాన భూమిక అనేది ఉంటుంది. మూడోది, మన లోకంలో అజ్ఞానం ఉంటుంది. మనస్సు, జీవం, శరీరాలతో ఇక్కడి లోకాలు కూడా నిండి ఉంటాయి. ఇక్కడ ఉండే అనుభవాలన్నీ కూడా అపరిపూర్ణతకి, పరిమితికి, వైఫల్యానికి లోబడి ఉంటాయి. ఇక రాజరాజేశ్వరి మహిమ చెప్తున్నారు. రాజరాజేశ్వరి దేవి యొక్క చైతన్యం మాతృమూర్తికి అనంతమైనటువంటి కరుణ ఉంటుంది. అందరినీ ఆమె తన బిడ్డలుగానే భావిస్తుంది. ప్రాణమయ, మనోమయ భూమికల్లో అంధకార పక్షానికి చెందిన వాళ్ళు అసురులు అని పిలువబడతారు. వీళ్ళకి ఆత్మనిగ్రహం, తపస్సు, తెలివి ఉంటాయి. వాళ్ళు అహంకారపూరితంగా ఉంటారు. క్రింద ఉన్నటువంటి ప్రాణమయ భూమికలో ఉన్నటువంటి అంధకార పక్షానికి చెందిన వాళ్ళని రాక్షసులు అని పిలుస్తారు. వీళ్ళకి ప్రచండమైనటువంటి తీవ్ర భావాలు, ప్రభావాలు కూడా ఉంటాయి. ఇంకా కిందనున్నటువంటి నిమ్న ప్రాణమయ భూమికలో ఇతర విధాలైనటువంటి జీవరాశులు ఉంటాయి. వాళ్ళని పిశాచాలు, ప్రమథులు అని పిలుస్తారు. అసురమాయ ఏ వేషాన్నైనా వేయగలుగుతుంది. పిశాచాలు నిజానికి వ్యక్తులు కాదు. కేవలం ఒక కోరికకు లేదా ఒక దురాశకి మనస్సు లేనటువంటి రూపకల్పనలు వాళ్ళు. రాక్షసులకి శక్తివంతమైనటువంటి ప్రాణమయ స్థితి ఉంటుంది. మనస్సు అనేది ఉండదు. కనిపించిన దాన్నల్లా కబళించాలని చూస్తారు. అదే ఆసురీ ప్రవృత్తి. ఇప్పుడు ఆసురి, కాళీ, శ్యామ, మహాకాళీ స్వరూపాల గురించి వర్ణిస్తున్నారు. కాళీ, శ్యామ మొదలైనవి ప్రాణమయ స్థితి ద్వారా మనకి కనిపించేటటువంటి రూపాలు. కాళీ అనేది విధ్వంసక శక్తి. కష్టాలు చుట్టుముట్టినటువంటి అంధ సంఘర్షణలో ప్రతి దాన్ని కూడా చిన్నాభిన్నం చేస్తూ పోయేటటువంటి అజ్ఞానంలోని ప్రకృతి శక్తి ఆ తల్లి. అయితే మహాకాళి అనేది ఉన్నతమైనటువంటి భూమికి చెందింది. ఆమె సాధారణంగా బంగారపు రంగులో ఉంటుంది. ఆమె అసురులకి మహాభయంకరిగా ఉంటుంది. రాజరాజేశ్వరి వివేకానికి ప్రతినిధి అయితే మహాకాళి బలానికి, శక్తికి ప్రతినిధి. ఆ మహాతల్లిలో తలమునకలయ్యేటటువంటి తీవ్రత, సాధించడానికి కావలసినటువంటి బ్రహ్మాండమైనటువంటి భావతీవ్రత, ప్రతి పరిమితిని, ప్రతి అవరోధాన్ని చిన్నాభిన్నం చేయడానికి దూసుకు వచ్చేటటువంటి దివ్యమైన హింస కూడా ఉంటాయి. కాళీశక్తిలో ఉన్నది ప్రచండ వేగంతో దైవం మీదనే మనం పాదం మోపే వరకు ఊరుకోదు. చూడండి, సంఘర్షణ వినాశనాలతో ఆమె ఆగిపోతుంది. అయితే మహాకాళి వేరు. శక్తికి మించినటువంటి ఆటంకాలు ఎదురైనప్పుడు, మన ప్రగతిని నిరోధించే శక్తులు విజృంభణ చేసినప్పుడు సాధకుడు తనలోకి ఆ మహాకాళీ శక్తిని తప్పకుండా ఆవాహింపజేసుకోవాలి. అప్పుడు జయించగలుగుతాడు. ఇక మహాలక్ష్మిలో సౌందర్య శోభ ఉంటుంది. వివేకం, శక్తి సంపూర్ణత్వాన్ని గనక పొందాలంటే సౌందర్యం ఉండాలి. అంటే ఇది లేకపోతే మనం ఎంత పరిపూర్ణతను సాధా సాధించాము అనుకున్నా కూడా దానికి పరిపూర్ణత్వం రాదు. అంటే ఒకానొక స్థాయిలో ఒక రకమైనటువంటి సమతౌల్య స్థితి ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని ఆ స్థాయిలో పరిపూర్ణత అని మనం అనుకుంటాం. అయితే అంతకంటే మరికొంచెం ఉన్నతమైన స్థాయికి వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ మనకి నూతనమైన శక్తులు, నూతనమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వాటికి అనుగుణంగా సరికొత్తదైనటువంటి సమతౌల్య స్థితి ఏర్పడుతుంది. ఆ స్థాయిలో ఒక పరిపూర్ణత ఏర్పడుతుంది. అందువల్ల పరిపూర్ణమైనటువంటి పరిపూర్ణతకి మహాలక్ష్మి ప్రతీక అవుతుంది. వివేకంలో పరిపూర్ణత వచ్చి బలంలో గనక పరిపూర్ణత రాకపోతే అటువంటి సాధకుడికి పూర్ణ సిద్ధి అది అనిపించుకోదు. అందువల్ల మనకి పరిపూర్ణ పరిపూర్ణతలో వివేకం, బలం, సౌందర్యం, పరిపూర్ణత అనేవి నాలుగు కూడా వాటి వాటికి చెందినటువంటి సరైనటువంటి పాళ్లల్లో ఉంటాయి. మనిషికి తెలియరానటువంటి నిగూఢమైనటువంటి రహస్యం ఏంటంటే ఈ దివ్య సామరస్యతల సౌందర్యం. ఇది ప్రపంచమంతా వ్యాపించి ఉన్నటువంటి సొగసు.
మహాలక్ష్మి యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే అనంత వైవిధ్యం కలిగినటువంటి ఈ సృష్టిలో ఇన్ని వస్తువులు, శక్తులు, జీవరాశులు కలుసుకుంటూ ఉంటాయి. అన్నీ ఏకమైపోతాయి. ఆ ఏకత్వ స్థితి వల్ల ఆనందం కలుగుతుంది. రకరకాల వస్తువులు, శక్తులు, జీవులు అనేటువంటి వాటిని తన యొక్క లయలుగా, రూపాలుగా మహాలక్ష్మీదేవి మలుచుకుంటుంది. మహాలక్ష్మి పరమ ప్రేమ ఆనందాలకి అధిష్టాన దైవం. అయితే లక్ష్మి అనేది భౌతిక వస్తు సంచయానికి మాత్రమే ప్రతీకగా ఉంటుంది. అంటే సంపదలు, డబ్బు, ఇళ్ళు, వాకిళ్ళు, ఇవన్నీ, పొలాలు అన్నీ లక్ష్మి. అయితే మహాలక్ష్మి అనేది మాత్రం భౌతికమైన వస్తు సంచయం కాదు. చూడండి, భౌతిక శక్తులు, భౌతిక జీవులు వీటిని దివ్యానంద సామరస్యానికి అనుకూలంగా మలుచుకొని దివ్య జీవనాన్ని ప్రసాదించగలిగేటటువంటి ఒకానొక మహాశక్తి ఈ మహాలక్ష్మీదేవి. అయితే అనఘాలక్ష్మి యొక్క శక్తి సంపూర్ణంగా ప్రవర్తించాలి అంటే మనకేముండాలి? ఒకటి వివేకం, రెండు బలం, మూడు సౌందర్యం. వీటితో పాటు పనిలో కూడా నేర్పుండాలి. అంటే కార్యసాధన నైపుణ్యం. వేదాలలో సరస్వతీమాత గురించినటువంటి ప్రశంస కూడా ఉంది. ఉపనిషత్తుల్లో ఆమెను ఉద్గీత అని పిలుస్తారు. దశమహావిద్యల్లో ఆమెను మాతంగి అంటారు. ఆ తల్లి వైఖరి వాక్కునకు సంబంధించింది. అయితే మహాసరస్వతి అనేది వేరు. మహాసరస్వతి అంటే ఏంటి? దివ్య నైపుణ్యానికి, ఆత్మ చైతన్య కర్మలకి ఈ మహాసరస్వతీదేవి ప్రతీక. ఈ మహాతల్లి కరుణ వల్ల మనకి కర్మలని నిర్వహించడంలో నేర్పు అలవడుతుంది. దివ్య జ్ఞానం వల్ల ఉపయోగాలన్నీ మనకు తెలుస్తాయి. ఆత్మ చైతన్యాన్ని జీవితానికి అన్వయించడం ఎట్లాగో మనకు తెలుస్తుంది. అనేక శక్తుల యొక్క సామరస్యత వల్ల సంతోషం ఏ రకంగా కలుగుతుందో కూడా మనకు తెలుస్తుంది. పరివర్తనకి, పరిపూర్ణతకి ఇంకా చాలా దూరంలో ఉన్నటువంటి విషయాలు కానీ, చిన్న చిన్న విషయాల్లో కూడా అత్యంత శ్రద్ధ, ఇవన్నీ కూడా మనకి ఆ మహాసరస్వతికి చెందిన విషయాలుగా మనం అర్థం చేసుకోవాలి. నాయనలారా, ఆనందం అనేది పరమేశ్వరుడికి సంబంధించిన విషయం. అయితే పారవశ్యం అనేది మాత్రం యోగికి కలిగేటటువంటి ఒకానొక అనుభవం. అసలు కోరికలే లేని వాడికి కలిగేది హర్షం. చూడారు, సమస్తమైన జీవులకు సుఖం అనేది అందుబాటులో ఉంది. అయితే దానితో పాటు దుఃఖం కూడా అనివార్యంగా ఉంది. అందుకనే సుఖం దుఃఖం ఈ రెండు రాత్రి పగల్లాంటి ద్వంద్వాలు.
ఇక అనఘాదేవి యొక్క స్వరూపం, అనఘుని యొక్క స్వరూపం, అనగా వ్ర అనఘావ్రతం దత్తభక్తులు విధిగా ఆచరించవలసినటువంటిది అని ప్రతిపాదిస్తున్నారు ఇక్కడ భాస్కరమూర్తి. శ్రీ అనఘాదేవి యొక్క రూపం లక్ష్మీదేవి. ఆమెలో రాజరాజేశ్వరి లక్షణాలు మహాలక్ష్మి, అలాగే మహాకాళి, మహాసరస్వతి, ఈ మూడు లక్షణాలు మెండుగా నిండుగా ఉంటాయి. శ్రీ అనఘుని యొక్క రూపం విష్ణువు. ఆయనలో పరమేశ్వరుడి యొక్క లక్షణాలు, త్రిమూర్తుల యొక్క లక్షణాలు నిండుగా ఉంటాయి. కాబట్టి శ్రీ అనఘాదేవి సమేత అనఘుణ్ణి ఆరాధించడం అనేది సర్వశ్రేయోదాయకం. అనఘాష్టమి వ్రతం అనేది దత్తభక్తులు విధిగా ఆచరించాల్సినటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల సర్వశుభాలు పొందటానికి వీలవుతుందన్నారు. శ్రీపాదుని యొక్క వైశిష్యం, దత్తుడి యొక్క ఆరాధనలో ఉన్నటువంటి వైభవం ఏంటో చెబుతున్నారు. నాయనలారా, శ్రీ అనఘాదేవి సమేతుడైనటువంటి అనఘుడు శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క రూపంలో ఈ భూమి మీద అవతరించి ఉన్నాడు. భాస్కరాచార్యుడు చెబుతున్నాడు ఇది. జీవరాశుల యొక్క భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక చైతన్యాలని వాటన్నిటికీ కూడా చాలా సన్నిహితుడై ఉంటాడు స్వామి. అంటే ఆ స్వామి పిలిస్తే చాలు వెంటనే పలికేటటువంటి స్వభావం కలిగిన వాడు. చూసారా? అందుకనే ఆయన్ని స్మర్తృగామి అన్నారు. స్మరించినంత మాత్రాన మనకి సహాయం చేస్తాడు. ఇది తన భక్తుల యొక్క, ఆశ్రితుల యొక్క కష్ట నష్టాలన్నీ కూడా రూపుమాపి ఇహపర సుఖాలను ఇవ్వగలిగినటువంటి సర్వసమర్థుడు శ్రీపాదుల వారు. అలాగే దశమహావిద్యలని ఆరాధించడం వల్ల కలిగే ఫలితాన్ని శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అవతరించినటువంటి దత్తాత్రేయుణ్ణి ఆరాధించడం వల్ల వెంటనే కలుగుతుంది. అంత శ్రమక్కర్ల మనకి. వివిధ దేవతలను ఆరాధించడం వల్ల తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే దత్తుడి యొక్క ఆరాధన వల్ల ఆయా దేవతలు ఇచ్చేటటువంటి శుభ ఫలితాలన్నీ శీఘ్రంగా లభిస్తాయి. అది దాంట్లో దత్తుడు సర్వదేవతా స్వరూపుడు, నాలుగు అవత నాలుగు యుగాల్లో ఉండేటువంటి అవతారం. అలాగే అవతార పరిసమాప్తి లేనటువంటి మహావతారమైనటువంటి కారణం వల్ల ఈ అవతారం అందరికీ కూడా సులభ సాధ్యంగా ఉన్నది.
నాయనా శంకరభట్టు, నీవు రచించబోయేటటువంటి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని, మహాపవిత్రమైనటువంటి గ్రంథాన్ని మహాయోగులు మహాపురుషులు కూడా అధ్యయనం చేస్తారు. వాళ్ళందరూ కూడా దాన్ని సంధ్యాభాషకు సంబంధించినటువంటి వ్యాకరణ సహాయంతో అర్థం చేసుకుంటారు. వారు పొందేటటువంటి యోగ విభూతులు బహు చిత్ర విచిత్రాలుగా ఉంటాయి. భౌతికమైన స్థాయిలో మానవులు దీన్ని పారాయణం చేస్తే ఇహపర సుఖాలని శుభాలని పొందగలుగుతారు. ఇది అక్షర సత్యగ్రంథం కాబట్టి దీనిలో ఉన్నటువంటి ప్రతి అక్షరంలో కూడా యోగశక్తి నిక్షిప్తమై ఉన్నది. ప్రతి అక్షరంలో ఒక బీజాక్షర శక్తి ఉంటుంది. ఈ పవిత్ర గ్రంథాన్ని ఏ భాషలో చదివినా భక్తి శ్రద్ధలు కలిగి కనుక ఉంటే ఒకే రకమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఇది ఆ మా పర మహాప్రభు యొక్క అక్షర స్వరూపం అని ఈ అధ్యాయాన్ని ముగించారు. శ్రీపాద శ్రీవల్లభులకి జయము జయము జయము. రేపటి రోజు స్వామివారి యొక్క దివ్యానుగ్రహంతో నలభై నాలుగో అధ్యాయం స్వర్ణపీఠికాపుర వర్ణనం, దాంట్లో శ్రీపాదుల వారు జన్మించిన యొక్క స్థల విశేషం, ఇటువంటివన్నీ ఈ విశేషాలన్నీ కూడా మనం అధ్యయనం చేసే, శ్రవణం చేసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు మీ దగ్గర సెలవు తీసుకుని మీ ధర్మవరపు వెంకటరమణ. స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.